హాయ్ అండి, welcome to RK properties అండి. ఈరోజు మనకు ఒక ఎకరం వ్యవసాయ భూమి అయితే అమ్మకానికి వచ్చింది. ఇది వచ్చేసి మనకు వరంగల్ టు హైదరాబాద్కి వెళ్ళే నేషనల్ హైవే నుంచి కేవలం 5 కిలోమీటర్స్ ఉంటుంది. ఇది వచ్చేసి విలేజ్ టు విలేజ్కి వెళ్ళే డాంబర్ రోడ్ అండి. మనకు సైట్ వచ్చేసి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి ఒక కార్ ఉంది కదా, అక్కడ వరకు వస్తుంది. దాదాపుగా మనకి డాంబర్ రోడ్ ఫేసింగే 350 ఫీట్లు వస్తుంది. ఇందులో ఒక బావి ఉంది. వాటర్ పరంగా అయితే ఎలాంటి ఇబ్బంది లేదు, ఫుల్ వాటర్ ఉంది. మనకు డెప్త్ ఇది మనకు డెప్త్ వచ్చేసి 110 ఫీట్లు వస్తుంది. రోడ్ ఫేసింగ్ 350 ఫీట్లు వస్తుంది. మనకి నేషనల్ హైవే నుంచి కేవలం 5 కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. సైట్ వచ్చేసి రెడ్ సైడ్లో ఉంది. చుట్టూ కడీలు, కడీల మధ్యలో ఉన్న ల్యాండ్ అయితే అమ్మకానికి వచ్చింది. మనకు విలేజ్ వచ్చేసి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది విలేజ్. ఇది మనకు ఫామ్ హౌస్ కానీ గెస్ట్ హౌస్ కానీ మంచి పని చేస్తుంది. మనకి హైదరాబాద్ నుంచి అయితే 100 కిలోమీటర్ లోపే వస్తుంది. జనగామ డిస్టిక్ నుంచి కేవలం 10 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది సైటు. సో ఇది రైతు చెప్తున్న ధర వచ్చేసి 45 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుందండి. ఎంత రోడ్ ఫేసెస్.